హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేయాలో చాలా సులువైన పద్ధతిలో మీకు చూపిస్తాను. బయటికి వెళ్ళి మనం వందలు వందలు ఖర్చు పెట్టి తెచ్చుకునే బదులు మీకు ఇంట్లో అదే రుచితో ఏంటి చాలా సులువు అంటే సులువైన పద్ధతిలో ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. రండి వీడియోలోకి వెళ్దాం.
ఇప్పుడు మన చికెన్ కర్రీకి కళాయి పెట్టుకున్నాం కదండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిలు, ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు రా స్పైసెస్ వేసుకుందాం. ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుందాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందండి ఆనియన్స్. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. మనం ముందుగానే శుభ్రంగా కడిగి నీట్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న 1 కేజీ చికెన్ అండి, ఇది వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకుందాం. కారం ఎక్కువ తక్కువ తినే వాళ్ళు ఉంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే మీడియంగా 2 టేబుల్ స్పూన్లు మాత్రమే వేశాను. మనం ఎప్పుడైనా కర్రీ చేసేటప్పుడు ఇలా ఉప్పు కారాలు లేదా మసాలాలు వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పెరుగు కూడా వేస్తున్నాను. ఈ పెరుగు వేయటం వల్ల మన చికెన్ ముక్క బాగా సాఫ్ట్గా మెత్తగా వస్తుందన్నమాట.
ఇప్పుడు ఇందులోనే ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా చీలికలుగా వేసుకుందాం. ఒక 2 టమాటాలు సన్నగా తరిగి ఇలా వేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఒక 2 నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇలాగ మనము ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టి మన చికెన్ని ఉడికించుకుంటే మనం వేసిన ఉప్పు, కారం ఇవన్నీ కూడా ముక్కకు బాగా పట్టి మనకు ముక్క చప్పదనం పోతుందండి. ఇప్పుడు మనం దీంట్లో ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు బాగా ఉడికించుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల దాకా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మన చికెన్ ఉడికేలోపు మనము గ్రేవీకి కావాల్సిన ప్రిపేర్ చేసుకుందాం. దానికి మనం రెస్టారెంట్ స్టైల్ అని చెప్పాం కదండి. ఒక 30 గ్రాములు జీడిపప్పు తీసుకున్నాం, ఒక స్పూను గసగసాలు, ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, తెల్ల నువ్వులండి. ఇవన్నీ కూడా నేను పచ్చివే వేశానండి, వేపలేదు. ఎందుకంటే మనకు కర్రీలో ఆల్రెడీ ఇదంతా బాగా ఉడుకుతుంది కాబట్టి మనం వేపుకోవాల్సిన అవసరం లేదు. ఈ పచ్చివే గ్రైండ్ చేసుకుందాం. 15 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం మూత తీసేద్దాం. ఇందాక మనం జీడిపప్పు, గసగసాలు, నువ్వులు కలిపి ఈ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులో వేస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కస్తూరి మెంతు, ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా.
స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయింది. మన చికెను చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం కొద్ది కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి బౌల్లోకి తీసేసుకుందాం. ఇది మన రెస్టారెంట్ స్టైల్లో చేసామండి. మనం మామూలుగా చేసేదానికి దీనికి తేడా ఏంటంటే, మనం ఇందులో కొబ్బరి వాడకుండా జీడిపప్పు, గసగసాలు, నువ్వులు పేస్ట్ చేసి వాడాము. అందుకు కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. కూడా ఒకసారి ఇలా చికెన్ కర్రీని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.